హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు కీర దోసకాయతోటి రెండు రకాల జ్యూసుల్ని చేసి చూపిస్తానండి. మీరు బాగా ఎండలో తిరిగి వచ్చినప్పుడైనా, లేదా ఇంట్లో నీరసంగా అనిపిస్తుంది, ఏదైనా చల్ల చల్లగా తాగితే బాగుండు అన్నప్పుడైనా చాలా సింపుల్గా కీర దోసకాయతోటి ఇలా జ్యూస్ చేసుకొని తాగండి. బాడీ తొందరగా రిఫ్రెష్ అయిపోతుంది, హాయిగా అనిపిస్తుంది. చల్ల చల్లగా తీసుకున్నారంటే ఈ జ్యూస్ని. ఈ రెండు రకాలుగా చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చిన జ్యూస్ని ప్రిపేర్ చేసుకొని తాగండి. మరి చల్ల చల్లగా ఈ హెల్దీ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఫస్ట్ నేను ఇక్కడ ఈ సైజులో ఉన్న కీర దోసకాయ ఒకటి తీసుకున్నానండి. ఈ కీర దోసకాయని శుభ్రంగా కడిగిన తర్వాత రెండు చివర్లన ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఈ కీర దోసకాయ పైన ఉన్న తొక్క మొత్తం తీసేసేయండి. ఇప్పుడు ఈ కీర దోసకాయని ఇలా హాఫ్కి కట్ చేసి ఈ సగభాగంతో ఒక రకమైన జ్యూస్ చేసి చూపిస్తాను మీకు. మిగిలిన సగం ఉంది కదా, దాంతో ఇంకొక రకమైన జ్యూస్ని తయారు చేసుకుందాం. ఇప్పుడు ఈ కీర దోసకాయని ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక నిమ్మకాయని కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా బ్లెండర్ని కానీ మిక్సీ జార్ని కానీ తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని కీర దోసకాయ ముక్కలు వేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ ఇంచ్ అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. కొన్ని పుదీనా ఆకులు తీసుకొని శుభ్రంగా కడిగి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. సాల్ట్ పావు టీ స్పూన్ వేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయలో నుంచి అరబద్ద నిమ్మబద్ద తీసుకొని ఈ విధంగా పిండుకోండి. తేనె ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎంత తినగలరో చూసుకొని వేసుకోండి. ఒకవేళ మీకు తేనె వద్దు అనుకుంటే తేనె ప్లేస్లో చక్కెర అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్గా కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని మూత పెట్టేసి మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత టీ స్టైనర్లో వేసి వడగట్టేసుకోండి. ఈ టీ స్టైనర్లోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసి వడగట్టుకుంటున్నాను. మీకు వాటర్ వద్దు అనుకుంటే ప్యూర్గా అలాగే తాగేయచ్చు. కొద్దిగా వాటర్ యాడ్ చేశాను నేను. చూడండి, పూర్తిగా వడగట్టేసుకున్న తర్వాత ఇలా పిప్పి మిగులుతుంది. ఆ పిప్పిని తీసేసేయండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన జ్యూస్లో మరొక చిటికెడు మిరియాల పొడి వేసుకొని మొత్తం బాగా కలుపుకొని సర్వింగ్ గ్లాస్లో పోసుకోండి. అంతే, చల్ల చల్లగా హెల్దీగా కమ్మగా ఉండే కీర దోసకాయ జ్యూస్ రెడీ అయిపోయింది. దీనిపైన గార్నిష్ కోసం కొద్దిగా పుదీనాని వేసుకుంటున్నాను. ఇలా రెడీ అయిన జ్యూస్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మరొక వెరైటీ జ్యూస్ని తయారు చేసుకుందాం. దీనికోసంగా ఇదే బ్లెండింగ్ జార్లో మనం ముందుగా హాఫ్ కీర దోసకాయ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కీర దోసకాయని ముక్కలుగా కట్ చేసి వేయండి. దీంట్లో కూడా హాఫ్ ఇంచ్ అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. కొన్ని పుదీనా ఆకుల్ని శుభ్రంగా కడిగి వేయండి. అలాగే ఫస్ట్ మనం ఒక నిమ్మకాయని కట్ చేసుకొని హాఫ్ నిమ్మ బద్దని ఫస్ట్ జ్యూస్లో వేసుకున్నాం కదా, ఇంకొక హాఫ్ నిమ్మ బద్ద ఉంది కదా, దాన్ని పిండుకోండి. రెండు టీ స్పూన్లు చక్కెర వేసుకోండి. చక్కెర ప్లేస్లో మీరు తేనె అయినా వేసుకోవచ్చు. ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి, half teaspoon chaat masala powder, లాస్ట్గా కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని మూత పెట్టేసి మెత్తగా బ్లెండ్ చేసుకోండి.
ఇలా బ్లెండ్ చేసుకున్న ఈ జ్యూస్ని సేమ్ ఇందాకట్లాగే వడగట్టేసుకోండి. దీంట్లోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని జ్యూస్ని రెడీ చేసుకోండి. ఈ మిగిలిన పిప్పిని తీసేసేయండి. ఇలా రెడీ అయిన జ్యూస్ని సర్వింగ్ గ్లాస్లో పోసుకోండి. ఈ జ్యూస్ మీకు కాస్త డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి, చాట్ మసాలా వేసాం కదా, ఆ ఫ్లేవర్స్ తోటి కాస్త డిఫరెంట్గా ఉంటుంది. కొద్దిగా మీకు ఆ మసాలా ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళకి ఈ జ్యూస్ చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా, రెండు రకాల జ్యూస్లు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన జ్యూస్ని ట్రై చేయండి. కీర దోసకాయ హెల్త్కి చాలా మంచిది. ఈ సమ్మర్లో బాడీకి బాగా చలువ చేస్తుంది. మనం దీంట్లో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచి హెల్తీ కాబట్టి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చూడండి. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.